CM Chandrababu Palnadu జిల్లా పర్యటన రద్దయింది. నర్సరావుపేట మండలం కాకానిలో వన మహోత్సవానికి ఏర్పాట్లు చేశారు. భారీ వర్షం, సభ ప్రాంగణం బురదమయం కావడంతో కార్యక్రమానికి ఆటంకం ఎదురైంది. దీంతో ప్రత్యామ్నాయంగా గుంటూరు జిల్లా పేరేచెర్లలో నిర్వహించాలని యోచిస్తున్నారు. అయితే పేరేచెర్లలో కూడా వర్షం మొదలు కావడంతో అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. దీంతో అధికారులు ప్రత్యామ్నాయం కోసం ఆలోచిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు పల్నాడు జిల్లా పర్యటన రద్దయింది. నర్సరావుపేట మండలం కాకానిలో వన మహోత్సవానికి ఏర్పాట్లు చేశారు. భారీ వర్షం, సభా ప్రాంగణం బురదమయం కావడంతో కార్యక్రమానికి ఆటంకం ఎదురైంది. దీంతో ప్రత్యామ్నాయంగా గుంటూరు జిల్లా పేరేచెర్లలో నిర్వహించాలని యోచిస్తున్నారు. అయితే పేరేచెర్లలో కూడా వర్షం మొదలు కావడంతో అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. దీంతో అధికారులు ప్రత్యామ్నాయం కోసం ఆలోచిస్తున్నారు.
దిగండి దిగండి.